పంచుకోగలరని ఆశిస్తూ ధర్మధ్వజం బృందం చేస్తున్నటువంటి వీడియోల మాలికలో ఇది తొలి అధ్యాయం అర్జున విషాద యోగం నుండి 46వ శ్లోకాన్ని ఇప్పుడు మీతో పంచుకునే ప్రయత్నం చేస్తున్నానండి, కొనసాగిస్తున్నాను. యది మాం అప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రా రణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. అర్జునుడు అంటున్నాడు, ఇప్పటివరకు కొన్ని కారణాలు చెప్పాడు తను ఎందుకు యుద్ధం చెయ్యనంటే, యుద్ధం పట్ల తనకెందుకు విముఖత ఉందంటే అని చెప్తూ చివరికి నిర్ణయాత్మకంగా ఎంత పాపం చెయ్యబోయాము అనేస్తూ ఇప్పుడు కొనసాగిస్తున్నాడు. శస్త్రరహితుడనై అశస్త్రం శస్త్రపాణయ, నా చేతుల్లో శస్త్రాలన్నీ కింద పడేసి నిరాయుధుడిగా ఉన్నప్పుడు నన్ను గనక వాళ్ళు చంపదలిచిన రణేహన్యుహు ధార్తరాష్ట్రాహ, నన్ను చంపడానికి వచ్చినా సరే నేను వాళ్ళ పట్ల ఏమాత్రము ప్రతిఘటించను, వాళ్ళని వధించను. వాళ్ళు నన్ను వధించినా కూడా అది నాకు క్షేమతరమే. అచ్చంగా అహింసావాదాన్ని ఇక్కడ ప్రతిపాదించాడు. ఓ చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించడం అన్న దానికి ప్రాతిపదిక ఇక్కడ ఏం చూపించేశాడు. వాళ్ళు వచ్చి శస్త్రాస్త్ర రహితుడనై ఉన్న నన్ను చంపినా సరే అది నాకు మేలే, వాళ్ళని చంపేసి ఆ రక్తపు కూడు తింటూ అశాంతిమయంగా బ్రతకడం కంటే వాళ్ళు నన్ను చంపేసినా సరే, నిజానికి యుద్ధం చేయకుండా వెళ్ళిపోతే వాళ్ళు మాటలతోనే చంపేయగలరు, చేతలతో కూడా చంపక్కర్లేదు. ఆ ప్రమాదం ఈయనకి కనిపించడం లేదు. ఎందుకంటే కార్పణ్య దోషోపహత చేత సహా ఉన్నాడు గనక, వీళ్ళందరూ నా వాళ్ళు అన్న మోహం పట్టి ఉన్నాడు గనక ధర్మం ఏదో అధర్మం ఏదో తెలుసుకోలేక అధర్మాన్ని ధర్మం అనుకున్నాడు. కాబట్టి రాజ్యము తన సుఖము ఇంతవరకే చూస్తున్నాడు. తన కుటుంబానికి లేదా తన అన్నదమ్ములు, తమ వంశం, తమ పక్షం, వీళ్ళకి రాజ్య సుఖం రావడం దీని వరకే ఆలోచిస్తున్నాడు. ధర్మ రక్షణ అన్న కోణం వైపు ఈయన దృష్టి వెళ్ళలేదు. కాబట్టి ఈ విధంగా వాళ్ళు ఒకవేళ నన్ను చంపొచ్చినా సరే నేను మాత్రం యుద్ధం చేయను, అదే మేలుపో, నన్ను చంపేస్తే అదే మేలుపో, ఎప్పటికైనా చచ్చేదే కదా అంటూ ఒక కృతక వైరాగ్యాన్ని ఇక్కడ చెప్తున్నాడు. కృతక వైరాగ్యం ఎందుకు కృతక వైరాగ్యమో తదుపరి శ్లోకాలు విశ్లేషించేటప్పుడు నేను మీకు వివరిస్తానండి. అది రావలసిన వైరాగ్యం కాదు కాబట్టి కృతక వైరాగ్యం అని చెప్తున్నాను. కనుక ఈ విధంగా ప్రకటిస్తూ అర్జునుడు తన యొక్క వాదనని నిర్మిస్తున్నాడు. ఇక్కడ ఇన్ని మాటల్లో మనం గమనించవలసింది ఏంటంటే మనకి